Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా తక్కువ రేట్లో, రీజనబుల్ రేట్లో సైటు సేల్కి వచ్చింది. ఇది ఎక్కడ ఏంటనేది ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి, లైక్ చేసి అదేవిధంగా నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. దానివల్ల నేను చేసే ప్రతి ప్రాపర్టీ, ఇండివిజువల్ హౌస్ అయినా, ఓపెన్ సైట్ అయినా, అపార్ట్మెంట్ ప్లాట్ అయినా, కొనడానికైనా అమ్మడానికైనా ఏదైనా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. సో ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. శరవేగంగా డెవలప్ అవుతున్నటువంటి దువ్వాడ రైల్వే స్టేషను పక్కనే కూడా అప్రూవ్డ్ ప్లాట్ సేల్కి వచ్చింది. చాలా రోజులు చాలామంది అడిగారు, సైట్ మీద లోన్ వచ్చేది ఏమైనా ఉంటే చూడండి రైల్వే స్టేషన్ దగ్గరలో, అదేవిధంగా వుడా ప్లాట్ అయి ఉండాలి అని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వచ్చింది. ఇది రెండు ప్లాట్లుగా డివైడ్ అయి ఉంటుంది. ఒకటి నూట పదకొండు గజాలు, ఇంకోటి నూట ఎనభై గజాలు. సో కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. ఇది మనకి మనకు తెలుసు, మన దువ్వాడ సరౌండింగ్ మొత్తం అంతా కూడా మన ఛానల్లో ఎక్కువ ప్రమోషను అంటే ఎక్కువ సేల్స్ అనేది మనం ఈ ఛానల్ ద్వారా పెట్టడం జరుగుతుంది. కాబట్టి త్వరపడండి. ఈరోజు ఈ వీడియో పెట్టంగానే నాకు వెంటనే ఫోన్ చేయండి. నేను ఈరోజు విజిట్ పెట్టడానికి నేను రెడీగానే ఉన్నాను, మీకు అందుబాటులో ఉంటాను. ఎందుకంటే సైట్ సేల్ సేల్ అయిపోద్ది. ఎందుకంటే చాలామంది అడుగున్నారు నన్ను. ఈ కనీసం వాళ్ళు వాళ్ళకి నేను వెంటనే నేను ఫోన్ చేయడానికి అవ్వకపోవచ్చు. ఎందుకనంటే వాళ్ళ నెంబర్లు నేను ఒకటి ఒకటి చేయడం కంటే కూడా మన ఛానల్ మీరు ఫాలో అవుతారు కాబట్టి మీరు వెంటనే నన్ను చూసి ఈ వీడియో చూసి వెంటనే నన్ను సంప్రదించండి. సో ఇది ఇరవై ఐదు నలభై నూట పదకొండు గజాలు, తర్వాత ఇంకొకటి నూట ఎనభై గజాలు ఉంది. నార్త్ ఒకటి ఉంది, వెస్ట్ ఒకటి ఉంది. రెండు రోడ్లు కార్నర్ అనమాట. వుడా ప్లాటు, వుడా విమ్మారెడ్డి ప్లాటు, విఎల్టీ అన్ని ఛార్జెస్ కూడా కట్టేసి ఉంటాయి. సైట్ మీద కూడా లోన్ వస్తుంది. ఇది దువ్వాడ రైల్వే స్టేషన్ నుంచి Sabbavaram, Duvvada railway station platform four నుంచి సబ్బవరం వెళ్ళే రూట్లో ఉన్న దువ్వాడలో ఉంటుంది. బ్రిడ్జ్ అవతల పక్క పెద్ద రోడ్డుకి జస్ట్ నాలుగో బిట్టే అవుతుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి నాలుగో ప్లాటే. బాగా డెవలప్ అవుతుంది. చుట్టుపక్కల అన్నీ కూడా ఇల్లు కట్టేసి ఉన్నారు. సో మీరు సైట్ విజిట్కి రావాల్సి అనుకుంటే వెంటనే నన్ను స్క్రీన్ ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. Visiting charges five hundred rupees ఉంటుంది. నాకు ఫోన్ చేసి మాట్లాడవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుంది, ఇమ్మీడియట్గా ఈ రోజుకి ఈ రోజు మీరు ఇల్లు కట్టేసుకోవాలంటే కట్టేసుకోవచ్చు అనమాట. సోడా ప్లాట్ కాబట్టి మీకు అన్ని విధాలుగా మీకు సైట్ మీద లోన్ కూడా వస్తుంది. కన్స్ట్రక్షన్కి కూడా ఇమీడియట్గా వెళ్ళిపోవచ్చు. వివరాలకు నన్ను సంప్రదించండి. సో ఇదనమాట పూర్తి వివరాలకు ఇంకా నన్ను సంప్రదిస్తే వివరాలు పూర్తిగా ఇస్తాను. సో మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా వెంటనే అందరూ చూసిన వాళ్ళు, కొత్త వాళ్ళు అయితే వెంటనే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. Thank you.